Hi friends, rebel star Prabhas Nag Ashwin వీరిద్దరు కలయికలో వచ్చిన మొట్టమొదటి చిత్రం Kalki two eight nine eight A D. ఈ చిత్రం బీభత్సమైన కలెక్షన్స్ రాబడుతుందన్నమాట. ఫస్ట్ షో నుంచి మంచి పాజిటివ్ టాక్తో మంచి కలెక్షన్ అయితే అస్సలు దిమ్మ తిరిగే కలెక్షన్ అయితే రాబడుతుంది అనమాట. చాలా చాలా రికార్డులు అయితే బ్రేక్ అయిపోయింది అనమాట. ఒక్కసారిగా ఈ మూడు రోజుల్లో వచ్చిన గ్రాస్ కలెక్షన్ వివరాలను చూస్తే శుక్రవారం వచ్చేసి ఇరవై ఐదు పాయింట్ ఆరు సున్నా కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టగా, శనివారం అన్నమాట పదో రోజు వచ్చేసి నలభై తొమ్మిది కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టింది అనమాట. ఇక పదకొండో రోజు సండే డెబ్బై పాయింట్ రెండు ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ దుమ్ము దులిపేసింది అనమాట. ఇక సోమవారం నిన్న కాబట్టి వర్కింగ్ డేస్ కాబట్టి దాదాపుగా ఇరవై ఐదు కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. ఈరోజు పదమూడో రోజు అన్నమాట. ఈ రోజుతో ఈ చిత్రం ఇరవై ఐదు నుంచి ముప్పై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఉంది. టోటల్ గా ఇప్పటికే తొమ్మిది వందల కోట్ల గ్రాస్ మార్కును అందుకున్నట్లుగా అఫీషియల్ పోస్టర్ కూడా రిలీజ్ చేశారు. ఈ రోజుతో టోటల్ గా తొమ్మిది వందల డెబ్బై కోట్ల వరకు గ్రాస్ కలెక్షన్ అందుకునే ఛాన్స్ అయితే ఉంది. మరి చూడాలి, లాంగ్ రన్ లో ఈ చిత్రం వెయ్యి కోట్లకు పైగానే కలెక్షన్ తో దుమ్ము దులిపేసే ఛాన్స్ అయితే ఫుల్ గా ఉందన్నమాట. మరి చూడాలి ఈ చిత్రం ఎలాంటి రికార్డులను బ్రేక్ చేసిందో. ఇంకా ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి ఫ్రెండ్స్.